అందరికీ నమస్తే, నేను మీ సాయి కుమార్ ఉప్పలపల్లి. ఇక కొన్ని రోజుల సంధి మనకు ఒకటే పేరు ఈ దునియా మొత్తం వినిపిస్తుంది. ఆ పేరే ibomma ravi. ibomma ravi అసలు పేరు ఇమ్మడి రవి. ఈ ముచ్చట మీ అందరికీ తెలిసింది జనాలరా, అంతేనా కాదా? ఇక ఈ ibomma ravi ఏం చేసిండంటే మొత్తం ఐబొమ్మ అనే మొత్తం స్థాపించిండు. మొత్తం ఏ సినిమా అయినా సరే సినిమా రిలీజ్ అవుతుందా ఎమ్మడే ఇక ఐబొమ్మలకు పోతారు. ఈ ఐబొమ్మల ఎమ్మడే క్లారిటీగా ఏ అందరూ మొత్తం ఫ్యామిలీ మొత్తం కూర్చొని టీవీలో పెట్టుకొని మంచిగా చూడొచ్చు ఈ సినిమాని. వైఫై ఉంటే చాలు, ఫైవ్ జీ ఉంటే చాలు, ఇంట్లో ఇక మొత్తం చూడొచ్చు. అగో గట్ల చేసిండు అన్నట్టు ఈ ibomma ravi. మరి ibomma ravi చేసింది మంచిదేనా కాదా అని ఇడిచిపెడితే కొంతమంది జనాలు, కొంతమంది జనాలు కాదు, చాలా మంది జనాలు ఏమంటారు అంటే ibomma ravi ఏమైతే చేసిండో అది కరెక్ట్. ఎందుకు కరెక్టు? ఎందుకంటే నేను నా ఫ్యామిలీని తీసుకొని సినిమా థియేటర్లు పోవాలంటే ఎటు పోయి రెండు వేలు ఎగిరిపోతుంది. అదే ఈ ఐబొమ్మ వచ్చిన కాడి నుంచి వెళ్ళి ఏం లేదు, ఉట్టిదే ఇంట్లోకి నన్ను స్నాక్స్ తీసుకొని ఆ పకోడీ ఏదో ఆలు బజ్జీలు చేసుకొని మంచిగా పెట్టుకొని, బొమ్మ క్లియర్గా లేకపోయినా సరే కానీ మంచిగా వినపడుతుంది, మంచిగా చూడనీకి విజువల్స్ మంచిగా ఉన్నాయని చెప్పి ఇంటిల్లు పాదు మొత్తం అందరు కూర్చొని మంచిగా చూస్తున్నారు సినిమాని. అగో గట్ల చేసిండు అన్నట్టు ibomma ravi. ఇక ibomma ravi పోలీసు వాళ్ళకు పట్టుబడ్డాడు. ఎట్లా పట్టుబడ్డాడు అయ్యా అంటే వాళ్ళ భార్యనే పట్టించింది. ఊరెక్క మంచిగానే ఉంది కథ, వాళ్ళ భార్య ఎందుకు పట్టిస్తుంది అంటే ఏం లేదు, వీళ్ళ ఇద్దరికి భార్య భర్తలకి కొన్ని దినాల సంధి పడతలేదంట. ఇక పడతలేదు, ఇక వేరు వేరే ఉంటుర్రు. ఇక అయిపోయిన తర్వాత డివోర్స్కి అప్లై చేసిర్రంట. డివోర్స్కి అప్లై చేసినాక ఈయన ఫ్రాన్స్ నుంచి ఓ ఉరుక్కుంటూ వచ్చిండంట, నేను డివోర్స్ పేపర్ల మీద సంతకాలు పెట్టాలి అని హైదరాబాద్లో దిగిండు. హైదరాబాద్లో దిగుడు దిగుడే భార్య ఏం చేసింది, పోలీసు వాళ్ళకు మెల్లగా అగో వచ్చిండు, మీరు ఇక మీ పని చేసుకోరు పోలీసులు అని అన్నాడు. ఇంకా పోలీసు వాళ్ళకు కూడా అంత కోపం ఉండకపోతుండే కానీ పోలీసు వాళ్ళకి ఏం చేసిండంటే ఛాలెంజ్ చేసిండు అన్నట్టు ibomma ravi, మీరు దమ్ముంటే నన్ను పట్టుకోర్రి, నన్ను మీరు ఎప్పటికీ పట్టుకోలేరు, నేను ఇంకా ఇది కాదు ఇంకా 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 మస్తు చేస్తుంటా, మీరు నన్ను అసలు పట్టుకోలేరు అన్నట్టు పోలీసు వాళ్ళకు ఛాలెంజ్ చేసిండు. ఇక ఇది దొరికిందే మోక అని చెప్పి ఇలా భార్య సమాచారంతో పోలీసు వాళ్ళు టక్కున ఐబొమ్మ రవిని పట్టుకొనుడు, అరెస్ట్ చేసుడు, ఇదంతా జరిగింది. అరెస్ట్ అయిపోయింది, పోలీసు వాళ్ళు custody తీసుకుపోయిర్రు. ఇక ఒకటే అడుగుతున్నారు, ఏంది ఏమేం చేసినావు, ఏంది కథ, నువ్వు ఎందుకు ఇట్లా అయినావు, మరి ఏంది నీ పైసలు నీకు ఎట్లా వచ్చినాయి, వంద కోట్లు ఎట్లా సంపాదించినావు, నీకేదో దివిలుందంట, నువ్వేనో పని చేస్తున్నావంట, నీకు ఇంతమంది ఫారినర్స్తోని పని ఉన్నట్టు అందరికి తెలిసింది, మరి ఏ ఫారినర్స్తో కలిసినావు నువ్వు, ఎక్కడెక్కడ ఉంది నీ కథ, ఎవరు నీ వెనకల, నీ బ్యాక్గ్రౌండ్ ఏంది అని పోలీసు వాళ్ళు మొత్తం అడుగుతుర్రట.
అడుగుతుంటే ఇక పోయి పోయి సరే ఇదంతా అయ్యింది అని చెప్పి ఎమ్మడే పోయి వాళ్ళ నాయన దగ్గరికి పోయి ఇంటికి పోయి, వాళ్ళ ఇల్లు కూడా చిన్నపాటినే ఉంది, వాళ్ళ నాయన ఇల్లు కూడా. సరే ఏందయ్యా మరి నీ కొడుకు భాగవతం ఇట్లుంది మరి ఏంది అని పోలీసు వాళ్ళు ఈ మీడియా వాళ్ళు అడిగితే, ఏ నాకేం తెలియదు, చట్టం తన పని తను చేసుకుంటా పోతుంది, మీకేమనిపిస్తే అది చేయుర్రి, నా కొడుకు అని చెప్పి వదిలిపెట్టొద్దు, మీకేమనిపిస్తే అది చేయుర్రి అని వాళ్ళ నాయన అంటుండు. సరే వాళ్ళ నాయన అట్లా అన్నాడు. అయిపోయిందా? మరి పోలీసు స్టేషన్కి తీసుకుపోయారు, కస్టడీలో విచారిస్తుర్రు ఐబొమ్మ రవిని. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వెళ్తున్నాయి. ఆ నిజాలు ఏదో మీకు కూడా తెలుసు, అది జరుగుతూనే ఉన్నది. ఇక అయిపోయిన తర్వాత ఇక జనాలు చూడుర్రి, ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ, ఎక్కడ లేని అభిమానం iBomma Ravi కంటే. అరే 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 ఎంతమంది మొత్తం ఆ ట్విట్టర్ పిట్టలో చూస్తే హ్యాష్ ట్యాగులు కామెంట్లు మొత్తం ఐబొమ్మ రవికే సపోర్ట్. ఇండస్ట్రీ వాళ్ళు మీరు ఏం చేసిర్రు, జనాలను నాశనం చేస్తుర్రు, జనాల రక్తం పీల్చుకుంటున్నారు, మేము సంపాదించిన ఒక్కొక్క రూపాయి మీరు దోసుకుంటున్నారు, ఇండస్ట్రీ వాళ్ళు మీరు దోసుకుంటున్నారు అని చెప్పి జనాలు కమెంట్లు పెడుతుంటే ibomma Ravi ఒకటేసారి హీరో అయిపోయాడు. మరి మీరే చెప్పుర్రి జనాలారా, నిజంగా నేను ఒక మాట సూటిగా అడుగుతా, మరి ఇన్నిన్ని పైసలు పెట్టుకొని మనం థియేటర్కి పోతే ఆడ అయిపోయినాక చిన్నపిల్లల్ని ఎట్లా వేసుకొని పోతాం? చిన్న పోరగాళ్ళు మనం వేసుకొని పోతే ఊకుంటారా? అమ్మా నాయనా అగో నాకు అది కావాలి, పక్కనోళ్ళు గింత ప్యాకెట్ గింత ప్యాకెట్ గిది ఇస్తారు, అందులో ఏముండదు, అదేదో పాప్కార్న్ అంటే అది క్యామ్ కాంబో ప్యాక్ అంట, దానికంటే ఏడు వందలు ఎనిమిది వందలు. మరి మీరు ఇన్ని రేట్లు పెట్టుకుంటా పోతుంటే మరి ఆయన చేసింది కరెక్టే కదా, ibomma Ravi చేసింది కరెక్టే కదా, immadi ravi చేసింది కరెక్టే కదా మిత్రులారా. అగో నాకు అదొక్కటి అనిపించింది. ఇక మీరు ఏమన్నా కానీ ఆయన చేసింది రాంగే, ibomma Ravi immadi ravi చేసింది రాంగే, కానీ జనాలల్లో ఆయన కరెక్టు. ఎందుకంటారా? మరి ఇన్ని పైసలు పెట్టుకొని మనం ఎట్లా, మనము పొద్దున్న లేచిన కాడికెళ్ళి సాయంత్రం లేస్తే ఒక్కొక్కటి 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 పడుకునేదాకా కనా కష్టం చేస్తే ఒక వెయ్యి రూపాయలు కూడా మన ఇంట్లోకి రావు. వెయ్యి రూపాయలు కూడా ఇంట్లోకి రాకుండా సరే ఒకరోజు లీవ్ పెడతామా, సరే వెయ్యి రూపాయలు వచ్చినాయి అనుకుందాం, ఆరు వేలు సంపాదించినాం అనుకుందాం. ఆరు వేలు అంటే ఇక మామూలు ఊరుకుంటా ఏంది, శుక్రవారం శుక్రవారం సినిమా రిలీజ్ కావాలి, సినిమా రిలీజ్ కాగానే కథం అయిపోయి ఇక ఈ చిన్న పోరగాళ్ళు ఉంటారా, నాయనా నేను సినిమా పోతా ఇట్లా ఇట్లా ఇది సినిమాకి పోవాలని ఉంటుంది. వాళ్ళ ఎంజాయ్మెంట్ మనం ఎందుకు కావద్దని సరే పోదాం పాటు. ఆరు వేలు వారానికి ఆరు వేలు సంపాదిస్తుంటే అలా మూడు వేలు పోతే ఇక ఎట్లా, ఇక మధ్యతరగతోడు ఎట్లా బతాడు? సరే అంతో ఇంతో ఉన్నోడు మంచిగానే బతాడు, ఏం లోనోడు ఏం కాకుండా మంచిగానే ఉంటాడు. మరి మధ్యతరగతోడు ఎట్లా బతకాలి, ఎట్లా బతకాలి చెప్పుర్రి.
అందుకే ఇగో దీని కారణంగా మొత్తం వంద శాతంలా డెబ్బై శాతం మంది వింటున్నారా, డెబ్బై శాతం మంది ibomma ravi చేసింది కరెక్టు, ibomma రవికి మేము అంతున్నాం, ibomma రవికి శిక్ష ఇయ్యొద్దు, ibomma ravi వెంబడి మేము ఉంటాం, ఐబొమ్మ రవిని మీరేం చేయలేరు పోలీసు వాళ్ళు అని పోలీసు వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నారు. ఇక ఇప్పుడు వచ్చిర్రు వీళ్ళు సినిమా స్టార్లు. అయ్యా సినిమా స్టార్లు, పెద్ద హీరోలు, పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ చేస్తే ఒక రోజుకి ఏంది అది బెనిఫిట్ షోలు అంట. ఎందుకు పాడుపడ్డ బెనిఫిట్ షోలు మీకు? వెయ్యి రూపాయలు పెట్టా అప్పు చేసి నీ సినిమాని చూడాలి. మీరు మాత్రం షేక్ హ్యాండ్ ఇస్తే పక్కకు పోయి మొత్తం చేయి కడుక్కునేటారు మీరు. మీరా కొంచెమన్నా ఉండాలి. మళ్ళా వచ్చి ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మేము చేసేది మంచితనం, మేము మా ప్రొడ్యూసర్లు నాశనం అవుతుర్రు, మా ప్రొడ్యూసర్లు మొత్తం ఆ నష్టపాలవుతుర్రు అంటుర్రు. మీ ప్రొడ్యూసర్లు ఏం నష్టపాలయ్యారయ్యా? ఒక్క ప్రొడ్యూసర్ అయినా ఒక్క ప్రొడ్యూసర్ అయినా ఉన్నాడా చెప్పు? బీదవాడు ఒక్క ప్రొడ్యూసర్ అని ఉన్నాడా? మధ్యతరగతి ఒక్క ప్రొడ్యూసర్ అని ఉన్నాడా? మీ అంతలా మీరు పెంచుకుంటా పోతారు, మీ ఇష్టమా? మరి ఎట్లా చూస్తారు? అందుకే ఐబొమ్మలు, బెప్పము, ఇంకా చాలా ఉన్నాయి వెబ్సైట్లు, అందుకే పెట్టిర్రు అవి. మీ వల్లనే యాభై రూపాయలు పెట్టు, డెబ్బై రూపాయలు పెట్టు. ఎందుకు పోకిరి ఆ టైంలో మరి ఆ రెండు వందల రోజులు నడిచింది? ఎందుకు ఆ సమరసింహారెడ్డి, నరసింహారెడ్డి, ఇంద్ర, ఠాగూరు ఇవన్నీ ఎందుకు నడిచినాయి? మరి ఇప్పుడు ఎందుకు నడుస్తలేవు ఈ సినిమాలు? థియేటర్కి ఎందుకు పోతలేరు? నెల రోజులకే ఓటీటీలకు పెడుతుర్రు. మరి ఎందుకు అన్నట్టు? మరి తప్పు మీద ఆయనదా? అరే ఆయన కూడా ప్రజల గురించి ఆలోచిస్తారు, కానీ మీరు ప్రజల గురించి ఆలోచిస్తలేరు కదా. మీరేం ఆలోచించారు? మీరేం చేశారు ప్రజల గురించి? ఆయన మంచి చేసిండు ప్రజల గురించి, ఉట్టి పుణ్యానికి చూపిస్తుండు. సరే ఇక డేటా అయిపోతుంది, మన దగ్గర నుంచి అంతో ఇంతో గుంజుతుండు, ibomma ravi చీటింగ్ చేస్తుండు, అది పెద్ద ఫ్రాడ్, సరే ఇదంతా కరెక్టే, కానీ ప్రజలకు మేలు చేస్తుండు కదా ibomma ravi అని చాలా మంది అనుకుంటున్నారు. ఇది నిజమేనా కాదా? ఇది నిజమా కాదా? ఇక నిన్న మొన్ననే అనుకుంటా రవి కూడా ఏమన్నాడు అంటే, నేను చేసిన ఇక ఇప్పటి నుంచి మానేస్తా, నాకు ఏం సంబంధం లేదు, ఇక నేను మొత్తం మానేస్తా, నేను మంచిగా బతుకుతా. ఇవన్నీ ఏంటంటే నేను ఐబొమ్మ అని పెట్టినాక నాకు విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది కాబట్టి నేను మళ్ళా మళ్ళీ చేస్తున్నా. నేను అందుకే బలపం అని పెడదాం అనుకుంటున్నా, అల్లల్లా తీసేసి బప్పం అని పెట్టినా అల్లకెళ్ళి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది, సంపాదిద్దాం అనుకున్నా. ఎటు పోయి పైసలు వస్తున్నాయి కాబట్టి నేను ఇంకా గిట్లనే చేద్దాం అనుకున్నా తప్ప పైసల మీద ఆశ ఉండి ఇట్లా చెప్పిన చేసిన తప్ప మిగతా దాని ఏం లేదు. ఇక నన్ను ఇప్పుడు మీరు క్షమిస్తే నేను వదిలేస్తా, ఇవన్నిటికీ దూరంగా ఉంటా అని ibomma ravi అయితే అంటున్నాడు. మరి మిత్రులారా, ibomma ravi immadi ravi చేసింది కరెక్టు, రాంగో ఇక మీరే చెప్పాలి. కింద కమెంట్ పెట్టుర్రి ప్లీజ్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కొత్త కొత్త ముచ్చట్లన్నీ మీకోసం తీసుకొస్తా. కొత్త కొత్తయే కాదు, క్రియేటివ్గా ఆలోచించి క్రియేటివ్ థాట్స్తోని మీ ముందుకు వస్తా. నేను మీ Sai Kumar Uppalapalli, signing off. Bye bye.